Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మన మందార మొక్కల గురించి అయితే ఒక మంచి ఫెర్టిలైజర్, దానికి పెస్టిసైడ్గా ఒక లిక్విడ్ని అయితే తీసుకొని వచ్చానండి. అది వచ్చేసి మనకి ఎక్కువ మిల్లీ బగ్స్ కానివ్వండి, పేనుబంక కానివ్వండి, ఇలా చీమలు, నల్ల చీమలు కానివ్వండి, అలాగే ఎర్ర చీమలు కానివ్వండి, ఇలా వచ్చి మొక్క అంతా కూడా పాడైపోయి చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. మిల్లీ బగ్స్ అయితే మొక్కని ఎదుగుదల లేకుండా మొక్క అంతా కూడా ఇంకా మళ్ళీ పువ్వు రాకోకుండా అయిపోతుందన్నమాట. అలా కాకుండా నేను ఇచ్చేది ఇవాళ ఈ స్ప్రే చేసామంటే మొక్కకి, అలాగే సాయిల్లో కూడా ఇచ్చామంటే మన మొక్క ఎప్పటికప్పుడు చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే ఫ్లవర్స్ కూడా ఎక్కువ శాతం మనకు పూయాలి అంటే నేను ఇచ్చే ఈ ఫెర్టిలైజర్ ఏంటో కూడా చూద్దామండి. అలాగే చూసారు కదండి, ఇక్కడ మొక్క అంతా కూడా ఇది వచ్చేసి పత్తి మందారం అండి. పత్తి మందారం మొక్క వచ్చేసి చూడండి, అసలు ఆ కొమ్మ మొత్తం కూడా ఇలా తెల్లగా ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోయింది అనమాట. అలాగే చీమలు చూడండి, ఇలా మిల్లీ బగ్స్ ఎక్కడైతే ఉంటాయో అలా అక్కడ చీమలు అయితే ఉంటాయండి. ఆ చీమల వల్ల కూడా మనకి ఎక్కువ మొక్కలకి ఇబ్బంది అనేది ఉంటుందన్నమాట. అలా రాకుండా మనం ఎప్పటికప్పుడు కేరింగ్ అనేది తీసుకుంటూ ఉండాలి. ఎక్కువ శాతం మనకి మందార మొక్కల్లోనే కనిపిస్తుంది అనమాట. అలా రాకుండా మనం చూసుకుందాము. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. చూడండి, ఇక్కడ ఆకు మొత్తం కూడా ఎంత ఇదిగా అయిపోయిందో. అలాగే మనకి మొక్క అనేది అస్సలకి ఎదగనివ్వవండి మిల్లీ బగ్స్ అనేటివి. చూడండి ఎంత విపరీతంగా మనకి మిల్లీ బగ్స్ ఇలా అటాక్ అయ్యాయన్నమాట. దీన్ని ఇప్పుడే మనం ఇచ్చే ఫర్టిలైజర్ ద్వారా మనం నివారించుకోవచ్చు. అలాగే ఈ ఫర్టిలైజర్ మనం ఇచ్చిన ఒక వన్ డేలో మనకి మంచి రిజల్ట్స్ని అయితే చూపిస్తుందన్నమాట. మళ్ళీ మళ్ళీ చీమలు అనేటివి కూడా రాకుండా మనకి నివారించుకోవచ్చు. అలాగే ఇటివి ఆకులు అవి ఏమైనా తీసేసామంటే మొక్కల్లో వేయకుండా బయట అనేది పడేస్తూ ఉండండి దూరంగా. అలాగే మనకి ఇవాళ ఇచ్చే మొక్కలకి ఇచ్చేది మన ఇంట్లో కర్పూరం అనేది ఉంటుంది కదండి. ఒకవేళ లేకపోయినా మనం బయట నుంచి తెచ్చుకొని ఇదిగోండి ఇలా కర్పూరం బిళ్ళలు అయితే తీసుకోండి. ఇది మన మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. మన మొక్కలకి చీమలు అనేటివి రానివ్వవు. అలాగే మిల్లీ బగ్స్ కానివ్వండి, పేనుబంక కానివ్వండి, ఇలా మనకి మంచి పెస్టిసైడ్గా బాగా యూజ్ అవుతుందండి. మన ఇంట్లో ఉండే వాటితోనే మనం నివారించుకోవచ్చు అనమాట. చాలా సింపుల్. అలాగే ఒక మంచి మన మొక్కలకి పెస్టిసైడ్గా కూడా యూజ్ అవుతుంది. ఇక్కడ చూడండి, కొమ్మలకి అలా అన్ని సాయిల్లో కూడా ఎర్ర చీమలు చూడండి ఎలా ఉన్నాయో. ఇవి కానీ కుట్టాయంటే మాత్రం బొబ్బలు బొబ్బలు వచ్చినట్టుగా అయిపోతుందన్నమాట. అలాగే మొక్కను కూడా స్పాయిల్ చేస్తాయి అన్నమాట. చూడండి, ఇట్లాగా మనం చూసారు కదా, కర్పూరం అనేది ఇలా నలిపేసుకోండి. నలిపేసుకొని ఏ కుండీలో అయితే మనకి చీమలు ఉంటాయో అక్కడ ప్రతి కుండీలో కూడా ఇలా నలిపేసి ఒక 2 బిళ్ళల వరకు ఇలా నలిపేసుకోండి. నలిపేసి మనం కుండీలో ఇలా వేసేయండి. వేసేసిన తర్వాత మార్నింగ్ వేసారనుకోండి, ఈవినింగ్ వరకు ఆ వాటరింగ్ అనేది చేయకండి. ఆ స్మెల్కి అనేది ఆ చీమలు అనేది అసలు ఏ మాత్రం కూడా రావు. మన మొక్క ఎప్పుడు కూడా హెల్తీగా ఉంటుందన్నమాట. సాయిల్లో కూడా ఎటువంటి చీమలు కూడా రావు. చూసారు కదా, ఇలా మీరు కుండీలల్లో చీమలు కానీ ఉంటే నల్ల చీమలు కానీ ఎర్ర చీమలు కానీ ఇలా కర్పూరం బిళ్ళలతో ఇలా పొడి మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేయండి. తర్వాత మనకి ఈ మిల్లీ బగ్స్ పోవటానికి ఏం చేయాలి, మనం మిల్లీ బగ్స్ కానివ్వండి, మళ్ళీ ఎర్ర చీమలు అనేటివి కొమ్మలకి బట్టి పీడిస్తూ ఉన్నాయి కదా, అవి ఎలా పోవాలి అంటే ఇక్కడ నేను వచ్చేసి ఒక 6 బిళ్ళలు అనేది తీసుకున్నానండి. ఒక జగ్లో ఇలా 1 లీటర్కి ఒక 6 బిళ్ళలు ఇలా కలుపుకున్నాను అనమాట. ఈ లిక్విడ్ అనేది బాగా స్ట్రాంగ్గా ఉంటే మనకి మిల్లీ బగ్స్ అనేది తొందరగా మనకి పోతాయండి. అలాగే మళ్ళీ మునుపట్లాగా మనకు మొక్క అనేది చాలా హెల్తీగా మనం అనుకునే వాటికంటే ఎక్కువ పువ్వులు కూడా బాగా పూస్తాయి అన్నమాట. ఎటువంటి పెస్ట్ లేనప్పుడు మనకి పెస్టిసైడ్ అటాక్ లేనప్పుడు మన మొక్కలు చాలా హెల్తీగా పువ్వులు కూడా పూస్తుంటాయి కదా. ఇప్పుడు ఇలా మొత్తం కూడా చిన్న చిన్నవిగా మున్నవి కూడా నలిపేసుకోండి. ఇవి మొత్తం స్ప్రెడ్ అయిపోతాయి అన్నమాట వాటర్లో. మనం చిన్న చిన్న టిప్స్ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, అలా చేస్తూ ఉంటేనే మనకి మొక్కలు అనేది చాలా హెల్తీగా ఉంటాయి. లేదంటే ఇప్పుడు మన మొక్క అయిపోయింది కదా, అలా విపరీతంగా అయిపోతాయి. స్టార్టింగ్లోనే మనం చూసుకొని దాన్ని నివారించుకోవాలండి. అట్లాంటప్పుడు ఆ మొక్క అనేది కూడా కొంచెం దూరంగా పెట్టేసేయండి. అన్ని మొక్కలతో పాటు కలిపేసామంటే ఇంకా అన్ని మొక్కలకు కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం మొక్క అనేది కొంచెం విడిగా పెట్టేసేయండి. అప్పుడు మనకి ఇవి వేరే మొక్కలకి స్ప్రెడ్ అవ్వకుండా కూడా మనకి ఉంటుంది. ఇప్పుడైతే నేను 1 లీటర్ వాటర్లో ఒక 5-6 బిళ్ళలు అనేది వేసుకున్నాను కదా, అవి బాగా కలుపుకున్న తర్వాత ఇదిగోండి ఆ లిక్విడ్ అనేది మన మొక్కలకి ఆ స్ప్రేయర్లో ఇలా పోసేసుకొని మొక్క అంతా కూడా బాగా తడిసేలాగా ఇలా చేసేయండి. మంచి రిజల్ట్స్ని అయితే మీరు చూడగలుగుతారు. మిల్లీ బగ్స్ కానివ్వండి, చీమలు కానివ్వండి, ఏవి కూడా మన మొక్క దరిదాపులకు కూడా మళ్ళీ రావు.
అటువంటి మంచి పెస్టిసైడ్గా మనకి కర్పూరం అనేది బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా మీ గార్డెన్లో ఇలా చేసి చూడండి. ఏ మొక్కలకైతే ఒక మందార మొక్కలకనే కాదు, మనకి గులాబీ మొక్కలకు కూడా ఇప్పుడు వస్తూ ఉంటాయి అన్నమాట. కనకాంబరాల మొక్కలకు కానివ్వండి, పచ్చిమిర్చి మొక్కలకు కానివ్వండి, ఏ మొక్కలకైనా సరే, మన పూల మొక్కలకి కానివ్వండి, ఏ మొక్కలు ఇతర ఏ మొక్కలకైనా మనం ఇది స్ప్రే చేయొచ్చు. అలాగే కుండీలల్లో కూడా మనం రెండు బిళ్ళలు నలిపేసామంటే మనకి బాగా యూజ్ అవుతుందండి. మనం చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల మన మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉంటాయి. మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్ల మన మొక్కలు అనేది ఎప్పుడూ కూడా పువ్వులు బాగా పూస్తాయి అన్నమాట. ఇక్కడ చూసారు కదా, నేను ఆ మొక్క అనేది విడిగా పెట్టేయడం వల్ల మన మొక్కలు సేఫ్ అయ్యాయి అన్నమాట. లేదంటే ఈ మొక్కలన్నీ కూడా స్ప్రెడ్ అయిపోయి మళ్ళీ మనకి ఫ్లవరింగ్ అనేది రాకుండా అక్కడికక్కడే ఉండిపోతాయండి ఆ మొక్కలు అనేది. చూసారు కదండి, నేను చెప్పిన ఈ ఫర్టిలైజర్ అనేది మన మొక్కకి ఇచ్చి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.